మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. మరి ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు నుంచి రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఊపిరినిచ్చి వారిని ఆరోగ్యాన్నిచ్చి ఆయన మాటలు వినగలిగే గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి పరలోకమందున్న దేవుడికి వందనములు స్తుతులు తెలియచేసుకుంటూ ఈ రోజున మన ఆత్మలకు ఆహారంగా దేవుడు నియమించిన మాటలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లరా, చూడగలిగితే మత్తయి సువార్త 10వ అధ్యాయము 42వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, మరియు శిష్యుడని ఎవరు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నె సన్నీరు మాత్రం త్రాగునిత్తురో వాడు తన ఫలమును పోగొట్టుకోడని నిశ్చయముగా నేను మీతో చెప్పుతున్నాను. ఇక్కడ ఒక మాట రాస్తున్నాడు దేవుని పిల్లారా, ఎవడు ఈ చిన్నవారిలో ఏమండి మరియు శిష్యుడని అంటే దేవుని సువార్త ప్రకటించడానికి బయటికి వెళుతున్నప్పుడు దేవుని పిల్లారా, ఎవరైనా ఏమండి తన శిష్యుల్లో గుక్కెడు సన్నీళ్ళంట తాగనిస్తేనంట వారి ఫలం వరకనే పోదంట దేవుని పిల్లారా. అంటే ఒక సన్నీళ్ళే తాగనిస్తేనే ఫలం వరకనే పోదంటే నువ్వు ఆ వ్యక్తికి ఒక ఆహారం పెట్టినా లేదా మార్గం మధ్యలో మరి ఛార్జీలకు డబ్బులు ఇచ్చినా ఏదిచ్చినా నీ ఫలము ఊరకనే పోదని నిశ్చయముగా నీతో నేను చెప్పుతున్నాను అంటున్నాడు దేవుని పిల్లారంటే శిష్యుడని చిన్నవారిలో అంటే యేసుక్రీస్తు వారు శిష్యుడని ఈ చిన్నవారిలో గుక్కిరికి సన్నీళ్ళు ఇస్తేనే నీ ఫలం వరకునే పోదు అన్నాడంటే దేవుని పిల్లారా, మన బ్రతుకు దినములన్నీ మనం తిని తినక మనం కష్టపడే పనులు డబ్బులన్నీ కూడా దేవుని పనిలో మనం ఖర్చు పెడుతున్నప్పుడు దేవుని పిల్లారా మన రూపాయి ఎక్కడికి పోదు, మనకి దానికి వడ్డీతో సహా వేసి దేవుడు మనకి ఇస్తాడు అని చెప్తున్నాడు. కనుక దేవుని పిల్లలు మన ఇంటికి వచ్చినప్పుడు లేదా సువార్త పనిలో మనకు కనపడినప్పుడు వాళ్ళకు సహాయం చేసే విషయంలోనైనా ఎనుదీని వారిగా ఉండి దేవుని దీవెన భూమి మీద ఉన్న బిడ్డలందరూ పొందినట్లు మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, మరి ఇదిగో ఇది ఎవడైతే నా శిష్యుడని చిన్నవారిలో గుక్కుడు సన్నీరు తాగునిత్తురో వారి ఫలము పోగొట్టుకోరని నువ్వు చెప్తున్నావు నైనా. అవును నైనా, సువార్త పనికినైనా బయటికి వెళుతున్నప్పుడు నా తండ్రి ఎంతోమంది మమ్మల్ని చేర్చుకొని నైనా ఇదిగో తండ్రి మాకు ఆతిథ్యం ఇస్తూ ఉంటారు నైనా. అట్టి బిడ్డలు మీరు కృపతో జ్ఞాపకం చేసుకో నా తండ్రి నైనా. అయ్యా వారిచ్చిన ఆ ఫలమును పోగొట్టుకోకుండా వారికి పరసంబంధమైన దీవెనలు, భూ సంబంధమైన దీవెనలు బిడ్డలకు అనుగ్రహించమని అడుగుతున్నాయినా.
ఎంతమంది అయితే నా తండ్రి ఇదిగోనైనా కుటుంబాలు జరక్క అప్పులైపోయిన తండ్రి ఇళ్ళు అమ్ముకుంటూ ఎంతమంది అయితే బాధపడుతున్నారో అప్పుల నుంచి వారికి విడుదల కలుగు చేసినైనా నీ బిడ్డలు కనపడినప్పుడు సహాయం చేసి నీ మేలు పొందేవారుగా భూమి మీద బిడ్డలందరూ ఉండునట్లు సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.